అయిపోయిన తర్వాత రాంబాబు గారిని తీసుకెళ్ళాక ఆ తర్వాత కాంటాక్ట్లకు లైన్లోకి వచ్చారు. ఏం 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 సూచిస్తుంది అనేది దీని దేనికి సాక్ష్యం? అది పైనే ఒక స్కీమ్ ప్రకారము, పథకం ప్రకారము ప్రీ మెడిటేటెడ్ మర్డర్ అటెంప్ట్ అవునా కాదా? ఇది అందరూ ఆలోచించండి. ఎక్కడికి తప్పించుకోలేరు. ఇప్పుడు మేము డెమోక్రటిక్గా మా నాయకుడు ఈరోజు వస్తానంటే మేమే వద్దన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తానంటే. ఇది మళ్ళీ ఇంకా టెన్షన్కి ఇప్పుడు దారి తీస్తుందేమో. వాళ్ళు టెన్షన్ క్రియేట్ చేసినా వాళ్ళు ఇంకొక సాకు చూపిస్తారు. కాబట్టి ఒకటి రెండు రోజులు ఆగడం బెటరు అన్నాం. బట్ ప్రజాస్వామ్యయుతంగానే పోరాడతాం, అహింసాయుతంగానే పోరాడతాం. ఢిల్లీలో మా పార్లమెంటరీ పార్టీ అంటే ఎంపీల బృందం అంతా కలిసి ఎన్హెచ్ఆర్సీని కలుస్తున్నారు. హోమ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ అడుగుతున్నారు, అక్కడ వస్తారు. ఇక్కడ కూడా గవర్నర్ గారిని రేపు కలిసే ప్రయత్నం చేస్తాం. అలాగే కోర్టులో కూడా కేసులు వేస్తాం. పోలీసు అధికారులు పైనుంచి కింది వరకు ఎవరిని వదలం, అందరి మీద ప్రైవేట్ కేసులు కూడా పెడతాం. ఈరోజు నిన్న ఉండాల్సింది ఇంత భద్రత ఈ రోజు ఎందుకు పెట్టారు అర్థం కావట్లే. మన ఇంట్లోకి పరాయి వాడు ప్రత్యర్థి శత్రువు వస్తా అంటే వాడిని తరమడానికి ఉపయోగించాల్సిన పోలీస్ వ్యవస్థ మాకు రక్షణ కల్పించాల్సింది. ఈరోజు మా నాయకుడి ఇంట్లోకి మా ఇంట్లోకి మేము వస్తుంటే మా మాకడ్డం పెట్టినారు, ఎందుకు అర్థం కావట్లే నాకు. రిక్వెస్ట్ చేసుకుని రావాల్సి లోపలికి వచ్చింది. ఈ ఇది నిన్న ఈవినింగ్ ఎందుకు చేయలేకపోయారో వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి. డీజీపీ గారి దగ్గర నుంచి కింది వరకు వాళ్ళే ఆన్సర్ ఇవ్వాల్సి, హోంమంత్రి ఆన్సర్ ఇవ్వాలి. ఈరోజు కాదు, నిన్న మొన్న రజని రజనమ్మ మీద, అంతకుముందు లేదా నిన్న మొన్న బ్రహ్మనాయుడు గారి మీద, నిన్న బ్రహ్మనాయుడు మీద, కరుణాకర్ రెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి దగ్గర అసలు ఎట్టొస్తారో నాకు అర్థం కావట్లా. ఇళ్ల దగ్గరికి నేరుగా అటాక్ చేస్తూ, ఎస్ గుర్తు చేయొచ్చు ఆ రోజు టీడీపీ ఆఫీస్ కని, మళ్ళీ చెప్తున్నా, టీడీపీ ఆఫీస్కి ఆ రోజు YSRCP నాయకులు ఎవరు పోలే, ఇక్కడ ఎమ్మెల్యే వచ్చి నిలబడినారు. నాకు తెలిసి మిగిలిన నాయకులు కూడా ఈ సందులోనే ఎక్కడో ఉండి ఉండాలి, అప్పుడు ఎక్కడో ఇక్కడే ఉన్నారు అందరూ ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులు ఉండి ఉండాలి. అప్పుడు ఒక జరగల. ఆ రోజు అందులో మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఇది ప్రజలు కూడా తెలియాల. ఆ రోజు ఆ పట్టాభి అనే వ్యక్తి మాట్లాడిన బూతు మాట ఆవేశంలో వచ్చింది కాదు, ఎవడో ఎదురెదురు నిన్నట్లాగా ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో కోపంలో వచ్చింది కాదు. చాలా కూల్గా పదిసార్లు రిపీట్ చేశాడు రిపీట్ చేశాడు బోసడికే బోసడికే అని. ఎవరిని? ముఖ్యమంత్రి. దాని మీద ఆవేశంగా పోయిన దానికి సంబంధించినంత వరకు కేసు అప్పుడే పెట్టాము, అది అయ్యింది, ఏం కాదు. తర్వాత జోగి రమేష్ వెళ్ళాడు, ఎక్కడ వెళ్ళి వాళ్ళు వాళ్ళు అటాక్ ఈయన మీద చేశారు. అసలు ఇంటి వరకు ఇక్కడ ఫర్లాంగ్ దూరంలో ఎక్కడో వాళ్ళే అటాక్ చేశారు. ఈయన కత్తులు కటాలు తీసుకొని పోలే, ఓ పెద్ద వెయ్యి మందిని తీసుకువచ్చి అక్కడే వీరంగం చేయలే.
ChandrababuNaidu గారికి ఫస్ట్ నుంచి ఉన్న లక్ష్యం హింసను క్రియేట్ చేయడం. అపోజిషన్లో ఉన్నప్పుడు అదే చేశాడు, అందరికి గుర్తుంటుంది. ఆ పుంగనూరు దగ్గర రెచ్చగొట్టి ఒక్కొక్కడిని ఆయన తిట్టది. ఆ తర్వాత పోలీసు బస్సులు, ఇదే పోలీసు వ్యవస్థ. ఆ రోజు గౌరవంగా చూసాం, ఈ రోజు గౌరవంగా చూస్తున్నాం. ఆ రోజు హద్దులు దాసి వాళ్ళ ఎవరిని వాడుకోలే. ఆ రోజు ఒక పోలీస్ అధికారి కూడా కన్నుకు దెబ్బ తగిలింది, పోలీసు వెహికల్ తగలబెట్టారు, పెట్రోల్ ఇవి వేశారు. అప్పుడు అపోజిషన్లో ఉన్నారు. వాళ్లే దాడి చేస్తారు, వాళ్లే ఆగింతం చేస్తారు, వాళ్లే వాళ్ళకున్న మీడియా పవర్తోనో ప్రచార ప్రచారం మీద ఉన్న వాళ్ళకి పట్టుతోనో ఒక అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తారు. ఇప్పుడు అదే చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు, మా మా లీడర్ను బూతులు తిడతారా అని. మీ లీడర్ను కాదు బాబు అని ఈయన సంస్కారయుతంగా చెప్పాడు. ఎక్కడ జస్టిఫై చేయలే, నేను చేసింది కరెక్ట్ అని అనలా, నేను అనుకుని ఉండాల్సిందేనే అన్నాడు. బట్ అటువైపు నుంచి తిట్టిన బూతులకు అనుకోకుండా రెస్పాండ్ అయ్యానన్నాడు. మరి అవి తిట్టలేదా వాళ్ళు? వీళ్ళందరినీ తిట్టలేదా? నిన్న సాయంత్రం అంతా ఇంట్లో వాళ్ళు అదే అంటున్నారు. ఇప్పుడు రాంబాబు గారి భార్య లేదా కూతుర్లు ఇద్దరు, ముగ్గురు మహిళలే ఉన్నారు. వాళ్ళకి ఆశ్చర్యం వేసేది ఏదంటే, ఉంటే గింటే మా నాన్న అక్కడున్నాడు, అక్కడికి పోతారనుకుని మేము సేఫ్ అనుకున్నాము. కానీ ఆమె మహిళా శాసనసభ్యురాలు, ఆమె వచ్చి మా ఇల్లు కూడా చూపిస్తే ఇక్కడ కూడా అటాక్ చేశారు, ఇది షాకింగ్గా ఉందని. ఆ విచక్షణ లేదు. నిన్న జరిగింది క్లియర్గా cold blooded murder, attempt murder. ఆ ambatirambabu గారు ఇంకా అక్కడ ఎవరుంటే వాళ్ళందరినీ చంపాలని అటెంప్ట్ చేశారు. దానికి తగినట్టు ప్రిపేర్ అయ్యి వచ్చారు, కత్తులు, రాడ్లు, రాళ్లతో. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తారు. కొంత అలాగే కోర్టులో చేయాల్సింది చేస్తాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, రాజ్యాంగబద్ధంగా మాకున్న హక్కులన్నీ వాడుకుంటాం. ఇప్పుడు జరిగిన నిన్నటి జరిగింది ఇదే రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ల క్రితం అయితే బాహాబాహి తలపడి ఎవడో తేల్చుకునేవాళ్ళు. మధ్యలో ఇప్పుడు ఈ రాజ్యాంగము, ఈ వ్యవస్థ ప్రొటెక్ట్ చేయాల్సిన వ్యవస్థ వచ్చి వీళ్ళు పాలకులకో లేదా వాళ్లకు అడుగులకు మడుగులొత్తుతూ ఉండడం, లేదా ఆ పేరుతో ఉన్న అరాచక శక్తులు అధికారంలో ఉన్నామనే అహంభావంతో విర్రవీగే అరాచక శక్తులకు అండగా ఉండడం, ఇది పెనుశాపంగా మారింది. దీన్ని చట్టబద్ధంగానే రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కొంటాం. మళ్ళీ వచ్చిన తర్వాత ఎవరిని కూడా దీని నుంచి తప్పించుకోలేరు. ఈరోజు నిన్న జరిగిన గురించి ప్రతి ప్రతిదీ వీడియోలో పేర్లు, ఫోటోలు చూసి పెట్టమని చెప్పాం, గుర్తు పెట్టుకుంటాం.